ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక, ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలిగించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ఈ సరస్వతి నది పుష్కరాలకు సంబంధించినటువంటి శాంతి కార్యక్రమాలు కావచ్చు, పుష్కర నదీ తీరాన పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి విరాళాలను గాను కార్యక్రమాలను గాను ములుగు వారు, ములుగు కుటుంబీకులు ఎవ్వరూ జరిపించరు. ఎవరైనా మిమ్మల్ని డొనేషన్స్ కార్యక్రమాలు చేస్తామన్నట్లయితే అవి సైబర్ క్రైమ్స్ కిందకు వస్తాయన్న విషయాన్ని గ్రహించండి. నమ్మించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ములుగు వారు ఎప్పుడు పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను జరిపించరు, ఇది గ్రహించి మెలగండి. కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలను మాత్రమే మా ఆధ్వర్యంలో నిర్వహిస్తాము, శైవ క్షేత్రంలో మాత్రమే జరిపిస్తాము, ఇది గ్రహించి మెలగండి. వివరాల కోసం 9849453449, 9440927795ని సంప్రదించండి. swathiherbals.com, subhatithi.com ద్వారా విషయాలను తెలుసుకోగలరు. సహోదర సహోదరి వర్గంతో మాట విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. ఈ విభేదాలు తారస్థాయికి చేరినప్పటికీ మీకు శక్తికి మించినటువంటి హామీలు, లిఖితపూర్వకమైనటువంటి పత్రాల మీద మధ్యవర్తి సంతకాలు మాత్రం చేయవద్దు. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి. విద్యా సంబంధమైనటువంటి అంశాలలో నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. కొన్ని భాషలను నేర్చుకోవాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. కుటుంబ పరమైనటువంటి బరువు బాధ్యతల రీత్యా మీరు ఇంటికి దూరంగా వెళ్ళి శ్రమించి ధనాన్ని పోగు చేయాలన్న ఆలోచనలు ఆయా ప్రయత్నాలలో మంచి శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు.
వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. కుటుంబంలో కొంతమందికి ఆరోగ్యం బాలేక మీ సేవలు వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి అభిప్రాయాలతో కొంతమంది మీద మీకు విరక్తి కలిగే అవకాశం ఉంటుంది. వాళ్ళ ప్రవర్తన కావచ్చు, వాళ్ళ చర్యలు కావచ్చు, వాటి ద్వారా మీరు నష్టపోతున్నారు, మీరు ఎదగలేకపోతున్నారు అన్న తద్భావన ఎక్కువ కలిగి ఉంటారు. సంతాన సంబంధమైనటువంటి అంశాల రీత్యా మంచి పురోగతిని కలిగి ఉంటారు. గురువుల ద్వారా వాళ్ళు ఇచ్చే సలహాల ద్వారా మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ద్వితీయ ప్రయత్నంలో అనుకున్నది సాధించగలుగుతారు. మీ ద్వారా కుటుంబ పరువు మర్యాదలు పెరిగే విధంగా మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ప్రవర్తన ఉండటం తల్లిదండ్రులకు మానసిక ధైర్యాన్ని కలిగించే అంశంగా మారుతుంది. దూరంగా వెళ్ళి చదువుకోవాలన్న ఆలోచన, కల కలిగి ఉంటారు. అవి నెరవేర్చుకోగలుగుతారు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు సీ గ్రీన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. రాబోయే జ్యేష్ఠ మాసంలో ప్రత్యేకంగా అంగారక జపం జరిపించి అంగారక పాశుపత హోమం చేసుకోగలిగితే భార్యాభర్తల మధ్య విభేదాలున్న తొలగిపోతాయి. సంతాన సంబంధమైనటువంటి పురోగతిని సాధించగలుగుతారు. రుణ విముక్తి కూడా కలిగే అవకాశం గోచరిస్తుంది. అరటి నార ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన చేయండి.